ఒకటి కాదు, రెండు కాదు, మూడు రోజులు రాజు రిక్వెస్ట్ చేసి పంపిస్తున్నాడు, వెళ్ళవయ్యా వెళ్ళు, నీ భార్య దగ్గరికి వెళ్ళు అని.
ఏ ఎనిమిదో ఎనిమిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు మిర్యాలగూడ భగవాన్ భగవాన్ దాసన్న వాక్యం.
అర్థమవుతుందా మీకు? రాజే పంపిస్తున్నాడు. భార్యను వదిలిపెట్టి, జస్ట్ నిన్ననే కదా నేను వదిలిపెట్టిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఎలా అంటాడేంటి ఈయన అని అనుకోవటానికి లేదు. ఎందుకంటే నెలల తరబడి జరుగుతుంది అక్కడ యుద్ధం. అప్పటికీ అయిపోయి అయిపోయి ఉంటది రెండు మూడు నెలలు ముట్టడి వేయటం. మరి దాని గురించి అవగాహన మీకు ఉంటే అర్థమవుతుంది. ఆరు నెలలు, ఏడు నెలలు, కొన్నిసార్లు సంవత్సరాలు సంవత్సరాలు ముట్టడి వేసినటువంటి సందర్భాలు ఉంటాయి. ముట్టడి వేయటం అంటే పట్టణం చుట్టూ, పట్టణం లోపట ఉన్నటువంటి వారిని బయటికి రానివ్వరు, బయట ఉన్నటువంటి వారిని లోపలికి పోనీయరు. ఏ రవాణా వ్యవస్థ ఏది లోపలికి బయటికి రావటానికి వీలుండదు అనమాట. అంత కట్టుదిట్టంగా చుట్టూ సైన్యముతో మోహరించి ముట్టడి దెబ్బలు వేసేసి కట్టుదిట్టంగా ఉంటుంటారు అనమాట. వాళ్ళంతట వాళ్ళే అన్నం లేక, కూరగాయలు లేక, బయట నుంచి వచ్చేటటువంటి ఏవి రాక లోపటిని అలమటించి చావాలి ఆకలితో, లేదంటే బయటకు వచ్చి మనతో యుద్ధం చేసి.